ఫిలాసఫీ ప్రొఫెసరు ఒక గాజు గ్లాసు సీసా తీసుకొని, ఒక బ్యాగ్ తీసుకొని లోపలికి వచ్చిండు. రాగానే పిల్లలందరిని అడిగిండ్రు, ఇది నిండుగా ఉందా ఖాళీగా ఉందా అని. అందరూ అన్నారు ఖాళీగా ఉంది అని. దీక్షిత్ లాంటి వాడు ఏమన్నా అంటే, సార్ అందులో గాలి ఉంది అని అన్నాడు. అంతే. నవ్విన తర్వాత ఆ టీచర్ దగ్గర ఉన్నటువంటి బ్యాగ్లోంచి కొన్ని బాల్స్ తీసిండు. బాల్స్ని ఆ జార్లో వేసేసిండు. ఇందులో ఇప్పుడు నిండా ఉన్నాయా ఇంకేమైనా పడతాయా అని అన్నారు. ఏం పట్టాయి సార్, బాల్స్తోని కుండ నిండిపోయింది అన్నారు. తర్వాత ఆయన అదే బ్యాగ్లోంచి కొన్ని చిన్న చిన్న గోటీలు తీసిండు, ఇండ్లు వేసిండు. ఇప్పుడు చెప్పండి దీంట్లో ఇంకేమన్నా పడతాయా అని అన్నాడు. నిండిపోయింది సార్, ఇంకేం పట్టాయి అని అన్నాడు. తర్వాత అదే బ్యాగ్లోంచి కొంచెం ఇసుక తీసిండు, ఇసుక దీంట్లో పోసేసిండు. ఇప్పుడు చెప్పండి దీంట్లో ఇంకేమన్నా పడుతుందా అని చెప్పేసి. ఇంకేం పడతాయి సార్, అంతా అయిపోయింది అని అన్నాడు. బాటిల్లోంచి తీసి దానిలో ఒక పాలు తీసుకొచ్చిండు, పాలు నీళ్ళు అందులో పోసేసిండు, నిండిపోయింది అన్నారు. ఇప్పుడు చెప్పండి ఇందులో ఏమేమి పడ్డాయి? పెద్ద బాల్స్ పడ్డాయి, గోటీలు పడ్డాయి, ఇసుక పడ్డది, మీదకెళ్ళి పాలు పడ్డాయి, పట్టినాయి ఇవే. ఇదాన్నే ఉల్టా చేసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ పాలు పోసిండ్రు అనుకోండి, దాని మీదకి వెళ్ళి గోటీలు వేసిర్రు, దాని మీదకి వెళ్ళి ఇసుక పాలు పోసిర్రు, ఇసుక వేసిర్రు, గోటీలు వేసిర్రు, మీదకి వెళ్ళి బాల్స్ పడతాయా? బాల్స్ పడతాయా? పట్టాయి. మరి ఎందుకు ఈ ఫస్ట్ పెద్ద చేసిండ్రు తర్వాత చిన్న చేసిండ్రు అంటే, మనందరికీ ఉన్నది 24 గంటల సమయమే. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ఎలా అనేది ఇట్లాంటి ప్రాక్టికల్ క్లాస్లో ఆయన చూపెట్టిండు అనమాట. మనకందరికీ ఉన్నది 24 గంటల సమయమే. ఆ 24 గంటల సమయంలో మన వ్యక్తిగత కృత్యాలు అనేటువంటి ఒక పెద్ద బాల్ ఉంటుంది. తినడం, పడుకోవడం, స్నానం చేయడం, ఇవన్నీ. మన వృత్తి అనేది ఒకటి ఉంటుంది, పెద్ద బాలు. అది దానికి టైం కేటాయించాలి, 9 నుంచి సాయంత్రం 4:30 5 దాకా. పిల్లలు, కుటుంబం ఉంటుంది, అదొక పెద్ద బాలు. తర్వాత మనకు సామాజిక బాధ్యత ఉంటుంది. కుల సంఘానికి పెద్ద అధ్యక్షుడో, మన ఈ గల్లీ అధ్యక్షుడో, గుడి అధ్యక్షుడో, ఏదో ఒక సామాజిక బాధ్యత ఉంటుంది, దానికి కేటాయించాలి. ఆ తర్వాత ఉన్న గోటీలేంటి? అప్పుడప్పుడు వచ్చేటువంటి చిన్న చిన్న పనులు ఉంటాయి, అప్పుడప్పుడు వచ్చేటువంటి పనులు ఉంటాయి. ఇవి రెగ్యులర్ పనులు. పండగ వచ్చింది, టైం తీయమా? తీస్తాం. చుట్టాలు వచ్చిర్రు, టైం తీయమా? తీస్తాం. పిల్లల బర్త్డే వచ్చింది, టైం తీయమా? తీస్తాం. పెళ్ళిళ్ళు వచ్చినాయి, పేరెంటాలు వచ్చినాయి, పోతామా? పోతాం. ఇవన్నీ కూడా గోటీలు. ఆ తర్వాత మనకి పర్సనల్ టైం అంటే ఒకటి ఉంటుంది, పర్సనల్ టైం అనేది ఒకటి ఉంటుంది. ఆ టైంకి కూడా మనం ఇసుకలాగా టైం వస్తే ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మన గురించి మనం ఆలోచించుకోవడం, మన ఫోన్లో ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్లు కానీ అవన్నీ చూసుకోవడం, రీల్స్ చూసి నవ్వుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. అది ఇసుక లాంటిది. ఏడ టైం దొరికినా దానిలోకి వెళ్ళి ఇరుకుతూ ఉంటుంది లోపలికి. ఇంకా కొన్ని చెప్పుకోలేని పనులు కూడా ఉంటాయి, బయటికి ఎవరికి తెలియకుండా చేసే పనులు కొన్ని ఉంటాయి. దానికి కూడా మనం అనుకుంటే టైం ఇస్తాం. మనం టైంని డివైడ్ చేసుకుంటే దీంట్లో చూడండి, ఈ పనులు బోరు కొడతాయి. మన రెగ్యులర్ కార్యక్రమాలు గదే తిన్నామా పన్నామా తెల్లారిందా, స్కూల్కి పోయినామా వచ్చినామా, కూరగాయలు తెచ్చినామా వంట చేసినామా, పిల్లల్ని చూసుకున్నామా స్కూల్కి పంపినామా, ఇవి బోరు కొడతాయి. కానీ వీటిని పక్కన పెడితే మన జీవితానికి లక్ష్యం ఉండదు. మన జీవితానికి లక్ష్యం ఇవే. మన వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహించుకోవాలి, వ్యక్తిగత ఆరోగ్యాన్ని సక్రమంగా చూసుకోవాలి, కుటుంబ బాధ్యతలు చూసుకోవాలి, పిల్లల పోషణ, పిల్లల యొక్క చదువు చూసుకోవాలి. దాంతోపాటు మన యొక్క సామాజిక బాధ్యతల్ని కూడా నిర్వహించాలి. ఇవి లేకపోతే మన లక్ష్యం లేదు. కాబట్టి వీటిని తర్వాత ఇట్లా మొదట దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి, సమయంలో సమయ విభజన జరిగినప్పుడు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలనేది తెలిస్తే ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాము. ఫ్రెండ్ వచ్చిండు సినిమాకి పోదాంరా అన్నాడు, అట్లా ఉరుకుతా అంటే ఒకరోజు ఉరికిండ్రు, సరే ఒక గోటి అనుకుందాం. ఎవ్రీడే ఒక్కొక్క కొత్త ఫ్రెండ్ వచ్చి ఇది తీసుకపోయిండు అనుకో, పరిస్థితి ఏంది? కాబట్టి ఈ వీటిని డిస్టర్బ్ కాకుండా నువ్వేమన్నా చేయాలి తప్ప వీటిని డిస్టర్బ్ చేస్తూ వీటి ప్లేస్లో ఆ వేరే వాటిని ఆక్రమించకూడదు. అట్లా పెట్టుకుంటే మనం ఈ గోల్ సెట్టింగ్లో విజయాన్ని పొందగలుగుతాము. ఈ విషయాన్ని పిల్లలకి స్పష్టంగా చెప్పగలగాలి.